రెడ్ క్రాస్ సంస్థని ప్రారంభించినప్పటి నుంచి అది చీకటి దారుల్లో వెలుగులు నింపుతూనే ఉంది. తొలి ప్రపంచ యుద్ధం నుంచి నేటి వరకు మానవత్వం కోసం తను చేస్తున్న కృషి ఈ లోకం మీద ఓ శాశ్వతమైన ముద్ర వేసిందని ఒప్పుకోక తప్పదు. అలాంటి రెడ్ క్రాస్తో కలిసి ప్రయాణించడం అంటే లోకంలోని కష్టాలని తగ్గిస్తూ శాంతి కోసం పాటుపడుతున్నట్టే. లోకంలోని ప్రతి మనిషికి తన ఆపత్కాలంలో కావాల్సిన సాయాన్ని, చేయూతని అందించడమే రెడ్ క్రాస్ లక్ష్యం. స్వేచ్ఛ, సమానత్వం, నిష్పక్షపాతంతో సాగే రెడ్ క్రాస్ ఈ లోకంలో తన సేవ అవసరమయ్యే ప్రతి ఒక్కరికి అండగా నిలిచేందుకు ప్రయత్నిస్తూనే ఉంటుంది. సమైక్యత, సానుభూతే రెడ్ క్రాస్ విజయ రహస్యం. అందుకే ప్రతి ఒక్కరూ స్వచ్ఛంద కార్యకర్తలుగానో, దాతలుగానో, రెడ్ క్రాస్ కార్యక్రమాల్లో సభ్యులుగానో మారి ఆ సంస్థ లక్ష్యాన్ని విజయవంతం చేయవచ్చు. రక్తదాన శిబిరాల నుంచి ప్రథమ చికిత్సలో శిక్షణ వరకు రెడ్ క్రాస్ సమాజంలోని అన్ని వర్గాలు ఒకరికొకరు సాయపడుతూ తమ కాళ్ల మీద వారు నిలబడేలా చేస్తోంది. ఈ ఏడాది ప్రపంచ రెడ్ క్రాస్ డే సందర్భంగా ఆ సంస్థ ఇస్తున్న సందేశం, నేను సంతోషంగా సేవ చేసినప్పుడు ఆ సంతోషమే నాకు ప్రతిఫలంగా మారుతుంది. ఈ మాటల్ని మన జీవితానికి అన్వయించే ప్రయత్నం చేద్దాం. సేవకి ఉన్న అద్భుతమైన శక్తిని గుర్తిద్దాం. మనందరం కలిసికట్టుగా కరుణ, సాయం, నమ్మకం లాంటి మానవతా విలువల్ని పెంపొందించి సాటి మనుషుల జీవితాల్లో ఓ సానుకూలమైన మార్పుని తెద్దాం.